ఉమ్.
బటన్ నొక్కాలి సార్, జస్ట్ సౌండ్ వచ్చింది ఆన్ చేసినప్పుడు అంతే.
ఇట్లా ఎమ్మెల్యే గారు, ఎంపీ.
గ్రీన్ బటన్ మీద
ఓకే, అసలు ప్రాజెక్ట్ స్టార్ట్ అయినప్పటి నుంచి ఈ మంత్ లో మీ చేతుల మీద ఓపెన్ కావడం ఇదే ఫస్ట్ టైం సార్. రైతులకు అందరికీ ఇది శుభదినం సార్. ఎప్పుడు ఆగస్ట్ ఆఖరు, సెప్టెంబర్ ఫస్ట్ వీక్ ఉంటుండే సార్.
అవును, బాగా.
సార్, స్టాఫ్ తో ఒక ఫోటో అడుగుతున్నా సార్. కూర్చోండి.
స్టాఫ్ రండి.
రండి, మీరంతా రండి, ఈ పక్క రండి.
ఎస్సీ గారు, ఎస్సీ గారు, పాండురంగ గారు.
పుండరీకాక్ష పుత్రస్య గృహాజిమే
అలంకరణార్థం ఆభరణార్థం అక్షతాన్ని సమర్పయామి. ఓం శ్రీం హిరణ్యవరుణాం హరణీం సువర్ణరజేతస్వయాం
జాతవేదో మమావహ
తాం ఆవహ జాతవేదో లక్ష్మీం మనపగామినీ
హిరణ్యం విందేదం కామత్వం పురుషాదహో
అశ్వపూర్వామృతమధ్యామస్తినాద ప్రబోధిని
దేవే పపక్వదే శ్రీర్మా దేవేషు సదా.
మాంసాస్తిదామిహిరణ్య ప్రాకారమార్ద్వాం జ్వలంతే.
వేసేమంటారు పుడతా కూడా పుడతా కూడా
అట్లే సార్,
అట్లాగే వేసాను.
అట్లే సార్.
వాయనం అమ్మవారికి వాయనంగా ఉంటుంది. పద్మే స్థితాం పద్మవర్ణాం తామిహోపక్వదే శ్రియం చంద్రాం ప్రభాసాం జహదా దేవరుష్టాపదారాం తాం పద్మినీమీం శరణమహం ప్రపద్యే.
పద్మవర్ణాం తామినాపక్వయే శ్రియం చంద్రామృతరాసాం యశసాజ్వలం శ్రియం లోకే దేవవిశ్రావదారాం తాం పద్మదేవీం శరణమహం లక్ష్మీర్మే నశ్యతాం త్వాం రుణే.
అలక్ష్మీర్మే నశ్యతాం త్వాం వృణే ఆదిత్యవర్ణే తపసోతి జాతో వనస్పతిస్తవ
ఆదిత్యవర్ణయ తపసోది యాతో వనస్పతిస్తవ వృక్షోదవీవః తస్య బలాని తపసా నదంతు మాయాంతరాయాస్య భాగ్యా అలక్ష్మీః ఉపయతు మాం దేవ సగ కీర్తిస్సపరిణాసః ప్రాదుర్భూతోऽస్మి రాష్ట్రేऽస్మిన్ కీర్తివృద్ధిం దదాతు మే. శుక్తివాసామలాం జ్యేష్ఠామలక్ష్మీర్నాశయామ్యహం అభూతిమధవృద్ధి నిర్నుదమే గృహాదు నందద్వారాం దురాదృషాం నిత్యపుష్టాం కరేషణీం ఈశ్వరీం సర్వభూతానాం తామినోపక్వయం శ్రియం లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూత
అభోజర్నవృతించ సర్వాం నిర్ణతమే శ్రీరంగధామేశ్వరీం దాసీభూతమపస్తరేరోటితాం లోకైకదీపాం పురాం
శ్రీమందకటాక్షలబ్ధ విభవ బ్రహ్మేంద్ర గంగాధరాం త్వాం త్రైలోక్య కుటుంబినీం సరసిజాం వందే ముకుంద ప్రియాం.
బ్రహ్మేంద్రగంగాధరాం తాం త్రైలోక్యకుటుంబినీం వందే ముకుంద ప్రియాం. మోక్షలక్ష్మీ జయలక్ష్మీ సరస్వతి శ్రీలక్ష్మీ వరలక్ష్మీ
శుద్ధలక్ష్మీర్మోక్షలక్ష్మీర్జయలక్ష్మీర్ సరస్వతి శ్రీలక్ష్మీర్వరలక్ష్మీ చ ప్రసన్నా మమ సర్వదా. వరాంకుశోపాయమపేతము కరైర్వహంతే కమలాసంస్థా ప్రణయ తాం భజేయమంబాం జగదీశ్వరీం సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకే దేవి
వెంకటోపారోపేతముద్రాం కరైర్వహంతే బాలార్కకోటి ప్రతిభాం వృణే
ఇద్దరు ఇద్దరు బ్యాక్.
నారాయణే నమోస్తుతే. శరణాగత దీనార్తపరిత్రాణపరాయణి సర్వస్వార్థ నమోస్తుతే.
జనార్దన్ రెడ్డి
గంగే జమునే చైవ గోదావరి సరస్వతే నర్మదా సింధు కావేర్యౌ జలేస్మిన్ సన్నిధిం కురు.
ఇదంతా బ్యాక్ వాటర్ సార్ ఇక్కడ. యా యా
రెండు వేల పంతొమ్మిదిలో ఉరవకొండకు వచ్చి జగన్మోహన్ రెడ్డి గారు ఏం చెప్పారు ఎన్నికల ముందు? మూడు నెలల్లో హంద్రీ-నీవా పనులు పూర్తి చేస్తా అన్నాడు. ఐదు సంవత్సరాలలో గంప మన్ను తీయలేనటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత ఆర్థిక కష్టాలు ఉన్నాయి సార్, ఈ సంవత్సరం వద్దు నెక్స్ట్ ఇయర్ చేద్దామని అధికారులు అందరూ కూడా చెప్పినా ప్రసక్తే లేదు. రాయలసీమ జీవితాలు ప్రజల నమ్మకాన్ని మనం వాళ్ళకొక కల్పించాం, కృష్ణా జలాల్ని తరలిస్తామని మీరు పనులు ప్రారంభించండి, డబ్బులు ఎట్లా తేవాలో నేను చూసుకుంటానని చెప్పినటువంటి మహానుభావుడు చంద్రబాబు నాయుడు. ప్రజల్ని కంపేర్ చేసుకోమంటున్నా, ఏ ఒక్కటైనా సరే రాయలసీమ గడ్డ మీద నుంచే నేను ఇవాళ జగన్మోహన్ రెడ్డిని అడుగుతున్నా, ఈ రాయలసీమకు నువ్వేం చేశావు? కడప ఫ్యాక్టరీ తెచ్చావా? హంద్రీ నీవాని వెడల్పు చేసావా? మేం చెప్పగలుగుతున్నాం. కియా ఫ్యాక్టరీని తీసుకొచ్చాం, ఇవాళ హార్టికల్చర్ హబ్ గా చేస్తున్నాం, డ్రిప్ ఇస్తున్నాం, స్ప్రింక్లర్ ఇస్తున్నాం. రాయలసీమలో ప్రతి ప్రాజెక్టుని కూడా పెట్టుబడులు పెట్టి ఖర్చు పెట్టి ప్రారంభించే రకంగా ఇవాళ చంద్రబాబు నాయుడు గారి పాలన జరుగుతూ ఉంది. జగన్మోహన్ రెడ్డి గారిని ఇదే హంద్రీ నీవా వేదిక మీద నుంచి అడుగుతున్నా, మీరు కానీ మీ రాయలసీమలో ఉన్న నాయకులు కానీ హంద్రీ నీవా మీద కాలువ గట్టు మీద చర్చకు సిద్ధమా అని నేను అడుగుతా ఉన్నా. ఏం మొహం పెట్టుకుని మళ్ళీ మాట్లాడతారు? ఇక్కడితో అయిపోలేదని చంద్రబాబు నాయుడు గారు నిన్న రెండు రోజులు ఢిల్లీ, ఇవాళ కర్నూలు, నంద్యాల, రేపు తిరుపతి. ఎందుకు ఈ తపన, ఈ ఆరాటం? ప్రజల జీవితాల్లో ఏదో మార్పు చేయాలి, ఏదో వాళ్ళని అభివృద్ధి వైపు తీసుకెళ్లాలి అని. జగన్మోహన్ రెడ్డి గారు నిన్నేం మాట్లాడాడో మీరందరూ పేపర్లు చూసుంటారు. ఎగిరిపోతాడు చంద్రబాబు నాయుడు అన్నాడు. నీచమైనటువంటి భాష. జగన్మోహన్ రెడ్డి విను, ఎగిరిపోయేది చంద్రబాబు నాయుడు కాదు, ఎదిగిపోయేవాడు చంద్రబాబు నాయుడు అనేటువంటిది ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నా. గల్లీ నుంచి ఢిల్లీ వరకు ఇవాళ ఎదిగింది చంద్రబాబు నాయుడు అని చెప్తున్నా.
రోజు రోజుకి, గంట గంటకి ఇక దిగజారడానికి అంతే లేదన్నట్టుగా దిగజారుతున్నది నువ్వు అనేటువంటిది గుర్తు చేస్తా ఉన్నా. ఒకవైపు రాయలసీమ ద్రోహిగా మిగిలిపోతున్నావు, మరోవైపు ఈ రాష్ట్ర ప్రజానీకానికి నువ్వు ఒక పాలెగాడిగా తయారైతున్నావు. అరాచకం, అశాంతి, రప్ప రప్ప నరుకుతానంటే అది పాలెగాళ్ల సంస్కృతి అనేటువంటిది నేను చెప్తా ఉన్నా. మరోవైపు నీళ్ళు ఎట్లా ఇవ్వాలనేటువంటి ఆలోచించే నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారికి గుర్తు చేస్తా ఉన్నా. ఇట్లానే రెండు వేల తొమ్మిదిలో ఓ పెద్ద మనిషి మాట్లాడాడు, నిన్ను ఫినిష్ చేస్తానన్నాడు. ఫినిష్ చేస్తానన్నటువంటి పార్టీ ఏమైంది, ఫినిష్ చేస్తానన్న నాయకుడు ఏమయ్యాడు అనేటువంటిది ఈ సందర్భంగా నేను గుర్తు చేయదలుచుకున్నా. నాయకులు అటువైపు మారారు, ఇటువైపు మారలేదు. డెబ్బై ఎనిమిదిలో అంజయ్య గారు ముఖ్యమంత్రి, జనార్దన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి, కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి గారు ముఖ్యమంత్రి, నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారు, రాజశేఖర్ రెడ్డి గారు, రోశయ్య గారు, కిరణ్ కుమార్ రెడ్డి గారు, ఆ జగన్మోహన్ రెడ్డి గారు. ప్లేయర్లు అటువైపు మారారు, ఇక్కడ ప్లేయర్ ఒక్కడే. ఆ ప్లేయర్ ఎట్లాంటోడు అనంటే కోడి కత్తికి గులకరాయికి హత్యాయత్నం అని చెప్పుకునే మనిషి కాదు. పదిహేడు క్లెమర్ మైన్లని కొడితే గుండె దిటువుగా లేచి నిలబడి షర్టు సర్దుకుని నడుచుకుంటూ వెళ్ళినటువంటి నాయకుడు ఇటువైపు ఉన్నాడు. ఎవరు ఎగిరిపోతారో చరిత్ర చూస్తుంది, ఎవరు ఎదిగిపోతారో ఈ చరిత్ర తేలుస్తుంది అనేటువంటిది ఈ సందర్భంగా చెప్పగలుగుతా ఉన్నా. ఏ మొహం పెట్టుకుని ఇంకా మాట్లాడుతున్నారు మీరు? ఏ రాజకీయాలలో ఉన్నారో అనునిత్యం ప్రజల కోసం, ప్రజా సంక్షేమం కోసం పనిచేయాల్సినటువంటి మీరు ప్రజల మీద రౌడీయిజంతో, రౌడీ రాజ్యాన్ని, రౌడీ రాజ్యంతో రాయలసీమ మీద పెత్తందారీ తనం చేయాలనుకుంటున్నారు మీరు. అది సాధ్యం కాదు, కానివ్వదు చంద్రబాబు నాయుడు గారు అనేటువంటిది ఈ సందర్భంగా చెప్తా ఉన్నా. నీ నుంచి ఎక్కువ ఆశించకూడదు. తల్లిని చెల్లినే పక్కన పెట్టిన వాడివి, చెల్లి సంస్కృతి గురించి మాట్లాడినటువంటి వాడివి, నువ్వు ప్రతిపక్ష నాయకుడి గురించి గొప్పగా మాట్లాడతావని మేము ఎట్లా అనుకుంటామనేటువంటిది ఈ సందర్భంగా చెప్తా ఉన్నాం. నేనన్నా పడిన ప్రతిసారి లేచి నిలబడిన నాయకుడు చంద్రబాబు నాయుడు, చెడిపోయిన ప్రతిసారి రాష్ట్రాన్ని నిలబెట్టిన నాయకుడు చంద్రబాబు నాయుడు అనేటువంటిది ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నా. ఐదేళ్లు నువ్వు చెడగొడితే మళ్ళీ వచ్చిన మొదటి రోజు నుంచి ఈ రాష్ట్రాన్ని నిలబెట్టడానికి తపన పడుతున్నాడు ఆయన. ఢిల్లీకి వెళ్తాడు, మంత్రుల్ని కలుస్తాడు, ప్రధానమంత్రుల్ని కలుస్తాడు, ఏ మాత్రం భేషజాలకు పోడు, ఈగోలకు పోడు. వాళ్ళు వస్తామన్నా కాదు, నేనే మీ దగ్గరకు వస్తాను. ఇవాళ చంద్రబాబు నాయుడు గారు ఎంత ఎదిగాడు అని అంటే ఆయన ఎక్కడుంటే అక్కడికి కేంద్ర మంత్రులు వస్తానంటున్నారు. కానీ ఆయన సంస్కారం ఎట్లాంటిదంటే నేనే మీ దగ్గరకు వస్తాను, నా రాష్ట్రం కోసం నా వినతులు వినండి అని చెప్పేటువంటి సంస్కృతి.
ప్రతి నిత్యం పది గంటలు పన్నెండు గంటలు పనిచేసేటువంటి నాయకుడిని మనం గుర్తించడం కాదు, గౌరవించడం నేర్చుకోవాలనేటువంటిది ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నా. చరిత్ర క్షమించదు జగన్మోహన్ రెడ్డి. నిన్న నువ్వు చేసినటువంటి మాటలు ఏవైతే బనకచర్ల, పోలవరం బనకచర్ల ఉపయోగపడదన్నావో ఈ రాయలసీమ ద్రోహిగా మిగిలిపోతావనేటువంటిది నేను చెప్తా ఉన్నా. నీళ్లు లేక అల్లాడుతున్నటువంటి ఈ రాయలసీమకి నీళ్లు రావడానికి ఉన్న ఏకైక మార్గం పోలవరం నీటిని తీసుకుని రావడమే. ఇవాళ జిల్లాలలో ప్రశాంతంగా కొంతమేరకైనా పనిచేసుకోగలుగుతా ఉన్నారు అనంటే ఈ నీళ్లున్నాయి, వస్తున్నాయి అనేటువంటి నమ్మకంతో. ఎప్పుడైనా పత్తి పంటనో మిరప పంటనో చూసామా? అనంతపురం జిల్లాలో ఈరోజు మిరప పత్తి పండించగలుగుతున్నామంటే ఈ హంద్రీ నీవా వలన అనేటువంటి చెప్తా ఉన్నా. ఒక్క సంవత్సరంలో వంద రోజుల్లో రెట్టింపు సామర్థ్యాన్ని చేసి చూపించినటువంటి ఈ నాయకుడికి జేజేలు పలకాల్సినటువంటి అవసరం మనందరికీ ఉంది అనేటువంటిది ఈ సందర్భంగా తెలియజేస్తూ, రాయలసీమ జీవితాల్ని మార్చేందుకు చంద్రబాబు నాయుడు గారు పనిచేసిన దాంట్లో ఒక్క పర్సెంట్ కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఐదేళ్లలో చేయలేదు. దాని మీద చర్చకు నేను సిద్ధంగా ఉన్నాను అనేటువంటిది సందర్భంగా తెలియజేస్తూ, రమ్మని సవాల్ చేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఈరోజు చాలా సంతోషం, చాలా ఆనందం. ఎందుకంటే హంద్రీ నీవా అంటే రాయలసీమకు ఒక వరం, ఒక జీవనాడి. అటువంటి జీవనాడి అయినటువంటి హంద్రీ నివాకు ఆ రోజు అన్న నందమూరి తారక రామారావు గారి దగ్గర నుండి మరి నారా చంద్రబాబు నాయుడు గారు మరి సువర్ణ హస్తాలతో భూమి పూజ దగ్గర నుండి మరి ఈ రోజు మూడు వేల ఎనిమిది వందల యాభై క్యూసిక్ల సామర్థ్యం కలిగినటువంటి పంపుల ద్వారా మరి ఈవేళ హంద్రీ నివాకు నీరు అందించడం అని అంటే ఈవేళ రాయలసీమ మీద చంద్రబాబు నాయుడు గారికి ఉన్నటువంటి చిత్తశుద్ధికి ఇది ఒక నిదర్శనం. ఎందుకు ఈ మాట చెప్తూ ఉన్నానంటే ఆ రోజు రెండు వేల పంతొమ్మిది సమయానికి మూడు వేల ఎనిమిది వందల యాభై క్యూసిక్కుల సామర్థ్యం కలిగినటువంటి మోటార్లు ఆల్రెడీ బిగించబడి ఉన్నాయి హంద్రీ నీవా మీద. ఆ రోజు అధికారంలోకి వచ్చినటువంటి ముఖ్యమంత్రి రెండు వేల ఇరవై కల్లా హంద్రీ నివాను వైండింగ్ చేసి లైనింగ్ చేసి ఆ మూడు వేల ఎనిమిది వందల యాభై క్యూసిక్కులు నీరు ఇస్తానని ప్రగల్భాలు పలికాడు. ఒక సంవత్సరం కాదు కదా, ఐదు సంవత్సరాలు, రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఐదు సంవత్సరాల్లో హంద్రీ నీవా మీద ఒక తట్ట మట్టి తీయలేదు, హంద్రీ నీవా మీద ఒక్క రూపాయి ఖర్చు పెట్టలేదు, హంద్రీ నీవా మీద ఒక్క అరబస్తా సిమెంట్ పని చేయలేదు. పనులు చేయకపోతే చేయకపోయాడు. ఇంకా ఎంత అన్యాయం అని అంటే ఆ రోజుల్లో ఏదైతే ఆ యొక్క మోటార్లకు అయినటువంటి కరెంటు బిల్లులు కూడా బకాయి పెట్టినటువంటి వ్యక్తి ఆ రోజు ఉన్నటువంటి ముఖ్యమంత్రి. అంటే నాకు తెలుసుండి నేను పరిశీలించిన దాని మీదట ఈ యొక్క రాయలసీమకు ఏ ముఖ్యమంత్రి చేయనటువంటి ద్రోహం దగ జగన్మోహన్ రెడ్డి చేశాడనే దానికి హంద్రీ నీవా యొక్క ఉదాహరణ అని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ.
ఐదు సంవత్సరాల్లో ఆయన చేయనటువంటి పనిని ఐదు సంవత్సరాల్లో మరి ఆ మూడు వేల ఎనిమిది వందల యాభై క్యూసెక్లకు సామర్థ్యం అవసరమైనటువంటి వైండింగ్ ఆయన చేయనటువంటి పనిని ఒక్క సంవత్సరంలో చేసి చూపించినటువంటి వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారు అనేటువంటి విషయం.